యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకొని వివరణలోకి వెళ్ళిపోదాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. సెల్ ఫోన్స్ ఎంతమందికి ఉన్నాయి ఈరోజు? ఉన్నాయా సెల్ ఫోన్స్ అందరికీ? ఎంతమందికి ఉన్నాయి? ఒక్కసారి ఎత్తండి.
మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి,
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వపు కాలపు సంగతులను తలంచుకొనకుడి.
పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
చాలు. మొదటి వర్తమానం విన్నాము, ఆయన చేసిన మేలులు దేనిని మరవకూడదు.
మరవకు
అది మొదటి మాట. రెండవ మాటగా దేవుడు అంటున్నాడు, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి.
చేసుకో
రెండవది పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
తలంచు.
నాకు ఆ సంవత్సరంలో ఇట్ట జరిగింది, అట్లా జరిగింది, దేవుడు నన్ను చూడలేదు, ఆ బాధ నాకు వచ్చింది, జ్వరం వచ్చింది, వ్యాధి వచ్చింది, కష్టం వచ్చింది, దుఃఖం వచ్చింది, అప్పుల పాలయ్యాను. నీ కష్టాలు ఎన్నో, నీ బాధలు ఎన్నో, ఈ సంవత్సరానికి అవి వెళ్ళిపోవాలి. హల్లెలూయా చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఈ సంవత్సరంలో ఉండే బాధ మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం నీకు ఉండకూడదు. పాత సంవత్సరంలో ఉండే ఆలోచనలు కొత్త సంవత్సరంలో ఆలోచనలు తీసుకొని రాకూడదు. అందుకని ఏమంటాడంటే మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి. కొంతమంది జీవితాల్లో అద్భుతాలు జరిగిండొచ్చు. ఏం జరిగిండొచ్చు? భార్యాభర్తలు కొట్లాడి, లేకపోతే మరలా దేవుడు వారిని ఏకం చేసినప్పుడు కొట్లాడిన విషయాలు జ్ఞాపకం చేసుకోవడం. ఇంకా ఇప్పుడు ఉందే సంతోషము, అది దేవుని సన్నిధిలో రెట్టింపు కావాలి. పోయిన సంవత్సరము నీకు ఏదో ఒక అపాయము, ఒక లేకుంటే యాక్సిడెంట్, లేకపోతే ఒక బాధ, ఒక వ్యాధి, లేకపోతే పంట పొలంలో నష్టము, ఏ విషయంలో నువ్వు తీసుకో, అవి ఒకవేళ నీకు చేదు జ్ఞాపకాలుగా ఉంటే ఈరోజు వాటిని నువ్వు ఏం చేసుకోవాలి? మరలా తిరిగి జ్ఞాపకం చేసుకోకూడదు. అవి జ్ఞాపకం చేసుకున్నావంటే మరలా అదే ఆత్మ నూతన సంవత్సరంలో ప్రభావితమవుతుంది. అదే కష్టాలు, అవే బాధలు. ఆ మాట చెప్తూ కింద ఒక మాట అంటున్నాడు, చదవన మాట కూడా చదువుకుందాం. ఎందుకు ఆ మాట చెప్తున్నాడు అంటే కింద వచ్చిన దానికి సమాధానం చదవండి పంతొమ్మిది.
ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను,
ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా.
ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని నేను అరణ్యములో
నేను అరణ్యములో త్రోవ కలగజేసి కలగజేయుచున్నాను, ఎడారిలో నదులను పారజేయుచున్నాను.
ఎడారిలో పారజేయుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోవద్దు. కొన్ని గంటల్లో దేవుడు మన జీవితంలో ఒక నూతన క్రియ చేయబోతున్నాడు. ఎట్లా నూతన క్రియ? ఎడారిలో నువ్వు అనుకోవచ్చు నీరు దొరకదని, ఎడారిలో దేవుడు నదులను పారజేసేవాడు, అరణ్యములో త్రోవలను కలుగజేసే దేవుడు నీ దేవుడు, నా దేవుడు. మన కుటుంబ సంసారంలో అరణ్యమనే అడవి అరణ్యములో ఎటు వెళ్ళాలో తెలియని దారిలో, కుటుంబాన్ని బిడ్డల్ని కట్టుకోవాలని స్థితిలో, కుటుంబంలో అప్పులు తీర్చుకోవాలని స్థితిలో, లేకపోతే వ్యాధి బాధలు తొలగించే స్థితిలో మన ముందు ఒక అరణ్యంలో ఉండొచ్చు. కానీ అరణ్యములో త్రోవను కలుగజేసేవాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే నువ్వు ఏం చెయ్యాలంటే మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకోకూడదు.
చేసుకోను.
ఈరోజు మనం అందరం అయితే ముందు మునుపటి లెక్క ఉందా, ఇప్పుడు వేరే రకంగా ఉందా? ఇది దేవుడు చేసిన మేలులు ఇవి. ఇది నీవు ఆలోచించలేదు, మేము ఆలోచించలేదు. ఆ దేవుడు ఆయన మన ఆలోచనకు మించి దేవుడు కార్యాలు జరిగిస్తున్నప్పుడు దీనిని బట్టి మనం దేవుని సన్నిధిలో నా ప్రాణమా యెహోవాను సన్నతించు.
సన్నతి.
అయితే నూతన సంవత్సరంలో మనం వెళ్తున్నాం. కొన్ని నిమిషాల్లో ఏం చేసుకోవాలంటే మన మనస్సును నూతన పరచుకోవాలి. మొదటి పని. హల్లెలూయా. ఏం చేసుకోవాలి?
నూతన.
మనస్సును నూతన పరచుకోవాలి. అదే అంటున్నాడు, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, ఇప్పుడే అది మొలుచును. ఎంతమంది మీ హృదయాలను నూతన క్రియ అది మన హృదయంలో మొలిచినట్లు మరి ఎంతమంది మీరు సిద్ధపడుతున్నారో ఈ కొన్ని ఇంకా అర్ధ గంట సమయంలో మీరు ఆలోచించుకోవాలి. ఒకవేళ ఆ నూతన క్రియ నీలో జరిగిందా, నువ్వు నూతన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇంకా నువ్వు అనుకున్న దానికంటే రెట్టింపు ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ సంవత్సరంలో మేము ప్రారంభం మొదలు ప్రారంభ నెల మొదలుకొని చివరి వరకు దేవుని వాక్యాలు అక్కడక్కడ వింటున్నప్పుడు, లేకపోతే మొదటి వాగ్దానాలు దేవుడు మాకు ఇచ్చినప్పుడు వాటన్నిటినీ బట్టి ప్రార్థన చేసుకున్నాం మేమైతే. మరి ఈరోజు మనకు కూడా మన ముందు వాగ్దానం ఉన్నాయి. మరి ఇంతకుముందు మీరు తీసుకున్న వాగ్దానాలు జ్ఞాపకం చేసుకున్నారా? వాగ్దానం నీకు వచ్చినప్పుడు ఆ వాగ్దానం చేతబట్టి ప్రార్థన చేసుకున్నారా? అయ్యా ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చని మేమైతే ప్రార్థన చేసుకున్నాం. మేము ప్రార్థన చేసుకున్నాం. వాగ్దానంలో నెరవేర్చు దేవుడు నమ్మదగిన వాడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు అది నెరవేర్చే దేవుడు. అలాంటి వాగ్దానాలు మన జీవితంలో నెరవేరినప్పుడు ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకూడదు. అయితే దేవుడు సెలవిస్తున్న మాట, మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోవద్దండి, లేకపోతే పూర్వపు కాలపు సంగతులు మీరు జ్ఞాపకం చేసుకోవద్దండి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. హల్లెలూయా. సిద్ధంగా ఉన్నారా నూతన క్రియ మీరు మీ జీవితంలో, మా జీవితంలో మేము చూడాలనుకున్న వారు, అయ్యా మా జీవితాల్లో అది చూడాలి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉన్న స్థితిలో మేము ఉండకూడదు. ఒక ఇంకొక స్టెప్, లేకపోతే ఇంకొక కొంచెం పైకి, లేకపోతే ఉన్న స్థితిలో నుంచి ఒక ఉన్నతమైన స్థితిలోనికి మేము రావాలి. దేవుని సన్నిధిలో ఇంకా బలంగా మేము ఆరాధించాలి. ఆయన సన్నిధిలో ఇంకా ఎక్కువ రోజులు, ఎక్కువ దినాలు, సంవత్సరం, ఈ సంవత్సరంలో మనము ఒక వారం మిస్ అయ్యాము, కొన్ని రోజులు మిస్ అయ్యాము, పండగ రోజు వచ్చామేమో, లేకపోతే ఇంకా కొన్ని దినాలను తప్పిపోయామో. కానీ ఇరవై నాలుగులో మాత్రం ఇంకా దేవుని సన్నిధిని విడిచిపెట్టడానికి వీలు లేదు. మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోవద్దండి. ఆదివారమే పనికి వెళ్తే నీకు జీతం అనుకోవచ్చు. సండే ఒక పూట పనికి వెళితే ఊరంతా పనికి వెళ్తుంది, మనం ఇంటి దగ్గర ఉంటే మనం లేము అంటారు. లేకపోతే ఈరోజు మనం పనికి వెళ్ళకపోతే మన కట్టుకోవడం లేదా ఏదైనా నీ ఇంట్లో కట్టుకోవడానికి డబ్బులు సరిపోవడం లేదు, ఎవరిస్తారు నాకు? చింత చేయొద్దు, కలవరపడవద్దు. నీ భారము యెహోవా మీద మోపు. ఒక నూతన క్రియ మనం మనలో జరగాలి. అయితే ఇంకొక మాట కూడా నేను జ్ఞాపకం చేస్తా. కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తన ఐదవ వచనాన్ని కూడా చదువుకుందాం. కీర్తనలు నూట మూడు ఐదు.
సమాధిలో నుండి
కాదు కాదు, కీర్తనలో నూట మూడు ఐదు.
పక్షిరాజు.
పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగున
పక్షిరాజు యవనము వలె నీ యవనమును కొత్తదగున కొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు.
మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ దేవుడు అంటున్నాడు, పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాను. ఉందా నీ హృదయంలో మేలు? మేలుతో నీ హృదయము తృప్తి పడాలి అంటే మనలో ఏముండాలంటే పక్షిరాజు యవనము వలె మన జీవితం ఏమై ఉండాలి? యవనమై ఉండాలి. పక్షిరాజు గురించి మీరు విన్నారా? అది పక్షిరాజు వయసులో ఉన్నప్పుడు ఆకాశము మీదికి ఎంత ఎంత ఎత్తు ఎగరగలదో, వృద్ధాపంలోకి వచ్చిన తర్వాత వృద్ధాపంలో అది కుంగిపోకుండా, వృద్ధాపంలో అది మరణించకుండా, ఆ వృద్ధాపపు బలహీనతలో అది ఎక్కడ పడిపోకుండా తన యవనము కొరకు అది మరలా తనను తాను ఏమవుతుందంటే సిద్ధపరచుకుంటుంది. మరలా పూర్వస్థితిని తెచ్చుకుంటుంది. అది తన శరీర రూపురేఖలన్నింటిని మార్చుకొని వృద్ధాపంలో మరలా ఆకాశమంత ఎత్తుకు ఎంతవరకు ఎక్కగలదు, మేఘముల పైకి ఎగిరి తనను తాను రక్షించుకోగలదు. హల్లెలూయా. అదే అక్కడ మాట, పక్షిరాజు యవనం వలె నీ యవనము కొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. దేవుడు మనల్ని తృప్తిపరిచేవాడు.
మనుషులు కాదు, బంగారం కాదు మనల్ని తృప్తిపరిచేది, ధనం కాదు మనల్ని తృప్తిపరిచేది, మనం కట్టుకున్న బట్టలు కాదు మనల్ని తృప్తిపరిచేది. మనం తృప్తిపరిచేది కేవలము మన ప్రభు అయిన యేసు క్రీస్తు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈరోజు మనము ఏమై ఉండాలి అంటే నూతన సంవత్సరంలోకి రాకమునిపే మొదట మన హృదయాన్ని మనం సిద్ధపరచుకోవాలి. మనము ఒకటి కలిగి ఉండాలి. ఏది కలిగి ఉండాలంటే చూడండి, అదే కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదవచనాన్ని కూడా చదువుకుందాం. యాభై ఒకటి పది, కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదవచనం. ఉమ్. యాభై ఒకటి పది.
దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగజేయుము.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము.
నా అంతరంగములో స్థిరమైన నూతనముగా.
హల్లెలూయా. ఏమంట? మనకేం కావాలంట? దేవా, నా యందు ఏ హృదయం? అది శుద్ధ హృదయం కావాలి దేవునికి.
శుద్ధ హృదయం.
మన హృదయము పవిత్రమైన హృదయముగా దేవుని సన్నిధిలో మనము ఉంటే, ఆయన సన్నిధికి ఆయనకు మన హృదయాన్ని అప్పచెప్తే ఆయన అంట ఏం పుట్టిస్తాడంటే మన అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టిస్తాడు ఆయన. కొంతమందికి భక్తిలో స్థిరత్వం ఉండదు, తెలుసా మీకు ఆ విషయం? పండగ రోజు వచ్చిన పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఈరోజు ఉన్నారా? ఆ మనసుని ఏమంటారంటే స్థిరమైన మనసు కానే కాదు. అది దేవుని సన్నిధిలో దేవునికి ఇష్టమైన మనసు కానే కాదు. నువ్వు ఎంతైనా డబ్బు ఇవ్వచ్చు, నువ్వు ఎంతైనా దేవుని పని చేయొచ్చు, నువ్వు లేకపోతే లేకపోతే నీవు నీ కష్టము, నీ డబ్బు, లేకపోతే నీ సమయము ఎంతైనా దేవునికి ఇవ్వచ్చు. కానీ స్థిరమైన మనసు లేకుంటే అది దేవునికి అంగీకారము కానే కాదు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, ఒకవేళ స్థిరమైన మనసు నువ్వు నీకు కావాలంటే అక్కడ దావీదు భక్తుడు లేకపోతే ఒక మాట అంటున్నాడు, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము. ఎందుకు దావీదు మాట అక్కడ పలుకుతున్నాడంటే, దావీదు భక్తిలో ఉంటుండగానే, భక్తిలో దావీదు కొనసాగుతుండగానే దేవుడు గొర్రెల కాపరిగా ఉన్న దావీదును గొప్ప రాజుగా సింహాసనం మీదకి రాజుగా అభిషేకించిన తర్వాత ఆ స్థానంలో నుంచి చేయకూడని, చూడకూడని కళ్ళతో చూసి చేయకూడని పాపం చేసిన తర్వాత దావీదు మనస్సు ఏమైపోయిందంటే స్థిరమైన మనసు లేదు. అస్థిరమైన మనసుతో దావీదు కలవరం చెందుతున్నాడు. దావీదు పాపం చేసిన తర్వాత దేవుని ఆత్మ దేవుని ద్వారా ఒక మాట దావీదు వింటున్నాడు. దావీదా, ఇదిగో నీకు ఒక మాట నేను సెలవిస్తున్నాను, నీ వద్దేమో నూరు గొర్రెలు ఉన్నాయి, నీవేమో పక్కన ఒకే ఒక గొర్రె ఉంటే ఆ గొర్రెను వాసిస్తున్నావు, ఇది తప్పు.
అని దావీదుతో మాట్లాడుతున్నప్పుడు దావీదు అన్నాడు, నిజంగా ఆ పని ఎవరు చేశారో కానీ మొదట వాడిని చంపాలంటే దావీదుతో అంటాడు, ఆ పని చేసింది నువ్వే. అప్పుడు దావీదు అంటాడు, ఏమంటాడంటే, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించుము. ఆ దావీదు జీవితంలో ఆ నూతన మనసు ఎప్పుడైతే, ఆ శుద్ధ హృదయము నూతన మనసు ఎప్పుడైతే దావీదులోనికి వచ్చిందో, దావీదుని గురించి నా స్టేట్మెంట్ ఏమో తెలుసా? దేవుడు అంటున్నాడు దావీదుని, దావీదు నా హృదయానుసారుడు. అంత మాత్రం కాదు, ఇలా కొంతమందితో అంటున్నారు దావీదు పాపం చేసినాడు, దావీదు పాపం చేసినాడు, వాడు వేస్ట్ అంటే దావీదు అంటే లోకంలో ఎన్నో మాటలు అంటుంటారు కదా. ఒకవేళ సేవకుడిగా నేను తప్పు చేసినా, విశ్వాసులుగా మీరు తప్పు చేసినా, మిమ్మల్ని సూచిపోటి మాటలు అంటారు, నన్ను సూచిపోటి మాటలు ఇలా అంటుండే అంటుండే సమయంలో మనం దేవుని సన్నిధిలో దావీదులను ప్రార్థన చేసి పశ్చాత్తాపపడి నూతన మనస్సును, నీవు హృదయము శుద్ధ హృదయము, నూతన మనస్సు, స్థిరమైన మనసు నువ్వు ఒకవేళ కలిగి దేవుని సన్నిధిలో నువ్వు ఆరాధిస్తే, దావీదును దేవుడు ఏ విధంగా అయితే సెలవిస్తూ సాక్ష్యం ఇస్తున్నాడు, దావీదు ఒక బత్షెబ విషయంలో తప్ప ఏ విషయంలో పాపం చేయలేదని దావీదే దావీదుని గురించి దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. అదే యెషయా గ్రంథంలో మనం చదువుతాం. మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోవద్దు, ఇంకా మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోవద్దండి. ఇప్పుడే ఈరోజే నూతన క్రియ మీలో జరిగించుతున్నది. ఎడారిలో త్రోవను కలగజేసిన వాడిని, జల నదులను కలగజేసిన వాడిని, అరణ్యంలో త్రోవను కలగజేసిన వాడిని నేను అంటూ అని అంటాడు. ఈరోజు ఒకవేళ స్థిరమైన మనసు మనకు కావాలంటే ఏం చేసుకోవాలి మనము? దేవునితో, దేవా ఏం చేయాలి, నా యందు శుద్ధ హృదయం ప్రార్థన చేయాలి. ఇప్పుడు మనం అలా దేవుని సన్నిధిలో మనం ప్రార్థించడాన్ని బట్టి, దేవుణ్ణి అడగడాన్ని బట్టి ఇరవై నాలుగులో నువ్వు అనుకున్న దానికంటే ఆశీర్వాదము, దేవుడిచ్చే ఆశీర్వాదము ఎన్నాటన్నిటికీ తొలగిపోనిది. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనము ఇంకా టైం అయిపోతుంది, ఒక అర్ధ గంట టైంలో దేవుని సన్నిధిలో సంతోషంగా ఆ సంవత్సరంలోకి మనం ప్రవేశించాలి. గంభీరంగా ఆ సంవత్సరంలోకి ప్రవేశించాలి. హృదయపూర్వకమైన ఆరాధనతో హృదయ మనము ఆ సంవత్సరంలోనికి మనం ప్రవేశించాలి. అయితే ఆ నూతన స్వభావం మనకు ఎట్లొస్తుంది? నువ్వు అనుకోవచ్చు, దావీదు అడుగుతున్నాడు, ఆ నూతన స్వభావాన్ని మనం ఎట్లా పొందుకుంటాం? దేవుని సన్నిధిలో దశంభాగం ఇచ్చే విషయంలో నూతన స్వభావం వస్తుందా? కానుకలు ఇచ్చే విషయంలో నూతన స్వభావం వస్తుందా? మందిరాన్ని శుభ్రపరచుటలో నూతన స్వభావం మనకి ఇస్తుంది. ఎట్లొస్తుంది అది అంటే అంటాడు తీతు రాసిన పత్రిక చదివి నేను ముగిస్తాను. తీతు రాసిన పత్రిక చదువుకుందాం. మూడవ అధ్యాయము తీతు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం.
మనము నీతిని అనుసరించి
మనము నీతిని అనుసరించి
చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన
క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగ చేయుట ద్వారాను మనలను రక్షించెను.
స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావమును కలుగచేయుట ద్వారాను మనలను రక్షించెను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చెప్దాం హల్లెలూయా. మనము చేసిన క్రియల వలన కాదు, ఆయన కనికరము చొప్పుననే.
హల్లెలూయా.
నేను సేవ చేస్తున్నాను అంత మాత్రాన నాలో నూతన స్వభావం లేదు. ఆయన కనికరము ద్వారానే నూతన స్వభావం మనకు వస్తుంది. ఆ విషయాన్ని మీరు గమనించాలి. రాత్రి నూతన స్వభావం ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు మీరు? దావీదు ప్రార్థించిన వెంటనే దావీదుకు వచ్చినట్టుగా నీకు నాకు రాదది. దావీదును కనికరించిన దేవుడు నిన్ను నన్ను ఈ రాత్రి ఆయన కనికరించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ కనికరాన్ని పొందుకుందామా? తల వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఈ సంవత్సరం దేవుడు చేసిన మేలును మరవకూడదు, దాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మునుపటి కొన్ని సంఘటనలు, చెడ్డ సంఘటనలు కావచ్చు, పాపం మన జీవితంలో కావచ్చు, ఏ విషయమైనా కావచ్చు. దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున సమస్తం ఆయన చేసిన మేలును దేనిని మరవకము. ఎందుకంటే ఆ కిందికి వచ్చేసరికి ఆయన నా దోషములన్నిటినీ కుదుర్చువాడు, నా సంకటములన్నిటినీ నెరవేర్చిన వాడు అన్నట్లుగా దావీదు మొరపెడుతున్నాడు. ఈరోజు దేవుని సన్నిధిలో మీరు నేను మొరపెట్టాలి. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మనం కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో, ప్రభువా, మొదటి వర్తమానముగానైనా నువ్వు చేసిన ఉపకారములు దేని మరవకు అన్నావు, అందును బట్టి నేను నిన్ను స్తుతిస్తుంటున్నాను దేవా. నా రోగం బాగు కాదనుకున్నాను, బాగు చేసిన దేవా. అప్పులు తీరవనుకున్నాను, అప్పులు తీర్చిన దేవా. ఇదిగో మా గృహాన్ని మేము కట్టుకోలేమనుకున్నాం దేవా, దానికి మీరు సహాయం చేశారు. ఇదిగో మేము చేసిన కష్టార్జితాలు మీరు దీవిస్తున్నారు. నీ సన్నిధికి వెళ్ళలేము అనుకున్నాము అయ్యా, నీ సన్నిధికి మీరు నడిపించారు. ఎన్నో దేవుడు చేసిన మేలు నీ జీవితంలో, నా జీవితంలో, నీ పిల్లల్లో దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. నీ పిల్లల చదువులు ఆగిపోకుండా దేవుడు ముందుకు నడిపించాడు. ఈ సంవత్సరంలో నా బ్రతుకు ఇంతే నువ్వు అనుకున్నావు, దేవుడు ఆ బ్రతుకుని తీసివేసి దేవుని దృష్టిలో ఇంకా ఏదో నీ జీవితంలో ఇంకా దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. అందుకొరకే మనం ఈరోజు బ్రతుకున్నాం.
మన ముందు మనతో మన రక్త సంబంధులు, మన తోటి రక్త బంధువులు, స్నేహితులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఈరోజు మరణించి మట్టికి మట్టి దుమ్ముకు ధూళై కానరాని స్థితిలో కుటుంబాలు చెల్ల చెదరిన కుటుంబాలు ఉన్నాయి.
ప్రభా నైనా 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 కొనసాగించండి
తల్లికి బిడ్డ లేక, బిడ్డకు తల్లి లేక, తండ్రికి కొడుకు లేక, కొడుకు తండ్రి లేక ఈ లోకంలో కొంతమంది కష్టాల కొలిమిలో ఉంటుండగా ఆ కష్టాలన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపించాడు.
అవును అవును యేసయ్యా. దేవానికి స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం.
దావీదు భక్తుడు అన్నట్టు, అయ్యా సజీవులున్న దేశంలో నీ సన్నిధానంలో నన్ను సజీవునిగా ఉంచినందు కొరకై నిన్ను నేను స్తుతిస్తున్నానయ్యా, అయ్యా నిన్ను నేను స్తుతిస్తున్నానయ్యా.
నీ కనికరం చేత నీ కనికరం చేత తండ్రి స్థిరమైన మనసు
ఒకవేళ దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే నువ్వు దేవుడు నిన్ను కనికరిస్తాడు.
యేసయ్యా.
దేవుడు నూతన స్వభావాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి, నూతన స్వభావాన్ని నాకు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
తండ్రి నీకు స్తోత్రం,
కొద్ది నిమిషాలు ఉన్నాయమ్మా, పశ్చాత్తాపడదాం.
స్తోత్రం, స్తోత్రం. దేవా చేసిన ప్రతి
కన్నీటితో విత్తు మనస్సు సంతోషంగా పంట కోయనని వాక్యం సెలవిస్తుంటుంది. ఈ సంవత్సరము దేవుని సన్నిధిలో చివరి రోజు చివరి సమయంలో కన్నీటితో నువ్వు ప్రార్థన చేయగలిగినట్లయితే ఇరవై నాలుగులో నువ్వు సంతోషంగా నువ్వు పంట కోయడానికి దేవుడు నీకు బలమిస్తాడు.
మనసు పుట్టించిన మేమైతే
ప్రార్థన చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం.
వారిని మార్చు.
గత సంవత్సరము అయ్యా నా జీవితంలో పాపం ప్రవేశించినప్పుడు నైనా పాపంలో నేను పడిపోకుండా ఉన్నట్లు నన్ను నిలబెట్టిన దేవా నీకు వందనాలు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం.
మునుపటి వాటిని నువ్వు జ్ఞాపకం చేసుకోవద్దన్నావు, మునుపటి సంఘటనలు జ్ఞాపకం చేసుకోవద్దని సెలవిచ్చావు దేవా.
స్తోత్రం యేసయ్యా. ఎంతో తల్లిదండ్రులు ఉన్నాను.
చూపులతో కళ్ళతో చూసి పాపం చేశానయ్యా, మనసుతో ఆలోచించి పాపం చేశాను ప్రభువా.
అవును తండ్రి, అవును తండ్రి,
ఇదిగోనైనా నడవకూడని మార్గంలో నడిచి పాపం చేశానయ్యా, వెళ్ళకూడని స్థలాలకు వెళ్ళి పాపం చేశాను ప్రభువా.
అవును
నీవే దేవుడు అని తెలిసి కూడా వేరొకరిని ఆశ్రయిస్తూ వేరొకరిని నా ప్రభువా నీ లోకంలో అంతరంగంలో విగ్రహాన్ని ఉంచుకున్నాను ప్రభువా.
అవును యేసయ్యా. ప్రభువా, అవును యేసయ్యా, స్తోత్రములు నాయనా,
గత కాలపు పాపం అంతటిని తీసివేసిన నా తండ్రి, ఇదిగో దావీదు భక్తుడు సెలవు ఇచ్చినట్లు
యేసయ్యా, స్తోత్రం. అవును నాయనా తండ్రి,
నా మనస్సులో స్థిరమైన శుద్ధ హృదయమును కలుగజేసి స్థిరమైన మనస్సును శుద్ధ హృదయమును నాకు కలుగజేయమని, నూతన మనస్సును నాకు కలుగజేయమని దావీదు ఏ విధంగా అయితే ప్రార్థించాడో, నీవు ప్రార్థించినట్లయితే దేవుడు నూతన స్వభావాన్ని మనకిస్తాడు, నూతన మనస్సును దేవుడు మనకిస్తాడు.
నా అవును మేము అవును అవును యేసయ్యా,
మనం చేసిన పనుల వల్ల మనకు నూతన స్వభావం రాదు, కానీ మనం చేయు పనులన్నిటిని బట్టి మనకు నూతన మనస్సు నూతన స్వభావం రాదు, కానీ ఆయన కనికరము ద్వారానే మనం నూతన మనస్సును పొందుకుంటాం.
స్వభావం కావాలి మా కుటుంబం నైనా
అయ్యా కనికరించు దేవా, దయచూపున తండ్రి. దేవుని సన్నిధిలో నువ్వు అడిగితే దేవుడు ఇప్పుడే మన ప్రార్థన అంగీకరిస్తాడు.
మన పాపమంతటిని ఆయన తీసివేస్తాడు.
కావచ్చు తండ్రి.
ఆయన సన్నిధిలో ఆయన కృపతో మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవముగల మా తండ్రి, జీవాధిపతి, నీకు స్తోత్రాలు నాయన. ఇంతవరకు నైనా కొన్ని నిమిషాలు నైనా సూటిగా తేటగా మీరు మాతో మాట్లాడినందుకై నీకు వందనాలయ్యా. నువ్వు చేసిన మేలు మరవకు అన్నావు అయ్యా. నువ్వు చేసిన మేలును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయనా. ఇదిగో మునుపటి వాటిని నువ్వు జ్ఞాపకం చేసుకోవన్నావు, చేసుకోకు అన్నావు నాయనా. మా జీవితంలో ప్రతి వారమునైనా ప్రభువా నిన్ను నమ్ముకుంటూనే పాపానికి మేము దా బానిసలయ్యాము నాయనా. అపవాది నాయనా వాడి వేస్తున్న నా తండ్రి అగ్ని వంటి బాణములకు మేము నైనా ప్రభువా కాలిపోయాము నాయనా. అయితే మీరు మమ్మల్ని విడిచిపెట్టకనైనా మరలా నీవు మమ్మల్ని శుద్ధ హృదయమును మీరు కలగజేసినైనా, మా దోషమును మా పాపమును సంగటమును కుదుర్చినైనా, ఇదిగో నూతన స్వభావమును మీరు మాకు ఇస్తున్నందుకొరకై నీకు వందనాలు. నూతన సంవత్సరంలో ప్రవేశిస్తున్నప్పుడు ప్రభువా నూతన స్వభావాన్ని మాకు దయచేయండి. మునుపటి కంటే అత్యధికంగా మీరు ఆశీర్వదించండి దేవా. మునుపటి కంటే అత్యధికంగా మీరు మమ్మల్ని దీవించండి నాయన. నా తండ్రి నీ సన్నిధిలో మేము ఉంటున్నట్లుగా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీరే మమ్మల్ని పోషించండి నాయన. మీరే మమ్మల్ని మాకు ఆధారమై ఉండండి దేవా, నీకు వందనాలు. లోక మనుషులను నమ్ముకున్న కంటే వాక్యం సెలవిస్తుంటుంది, యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని వాక్యం అనేక సార్లు మాతో మాట్లాడింది నాయన. మాకు ఆధారమైన దేవానికి స్తోత్రము నాయన. ఇదిగో ఎండిన ఎముకలకు జీవమిచ్చిన మా తండ్రి, ప్రాణమిచ్చిన మా దేవానికి స్తోత్రము. ఎండిన ఎముకల వలె ఈ సంవత్సరం మేము ఉన్నప్పుడు దేవా, నూతన సంవత్సరంలోనైనా ఎండిన ఎముకలు జీవింపజేసిన దేవా, జీవింపచేస్తున్న దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. కొద్ది నిమిషాలు మా ముందు ఉంటుండగానైనా సమయం మీ చేతులకు అప్పచెప్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటే ప్రార్థన చేస్తున్నాము, మమ్మల్ని అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. కూర్చుందాం అందరూ.